పహల్గాం దాడికి పాల్పడ్డ ఉగ్రవాదుల కోసం వేట మరింత ఉధృతం చేశాయి భద్రతా బలగాలు. సరిహద్దు గ్రామాలతో పాటు ఉగ్రవాదుల మద్దతుదారుల ఇళ్లల్లో అణువణువు గాలిస్తున్నారు. ఇప్పటికే 2 ఎన్కౌంటర్లలో 6 ఉగ్రవాదులు హతమయ్యారు. మరో 11 మంది టెర్రరిస్టుల కోసం క్యాచ్ అండ్ హిట్ పేరుతో ఆపరేషన్ చేపట్టారు.
పాకిస్తాన్తో కాల్పుల విరమణ ప్రకటించినప్పటికీ ఇంకా సరిహద్దు గ్రామాలు టెన్షన్లో ఉన్నాయి. పాకిస్తాన్ బలగాలు సరిహద్దు గ్రామాలను టార్గెట్ చేస్తూ విచక్షణారహితంగా కాల్పులు జరపడంతో చాలా బాంబులు పంట పొలాల్లో పడ్డాయి. అందులో కొన్ని పేలలేదు. దీంతో పొలాల్లోకి వెళ్లడానికి ప్రజలు భయపడుతున్నారు. భారత సైన్యం వాళ్లకు అండగా ఉంటోంది. అఖ్నూర్ సెక్టార్లో పాక్ బాంబును సైన్యం నిర్వీర్యం చేసింది. ప్రాణాలకు తెగించి సైనికులు బాంబ్స్ ను నిర్వీర్యం చేస్తున్నారు. ఫిరంగి గుళ్లను పేల్చే ముందు చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. బాంబ్ స్క్వాడ్ తో పాటు ఆర్మీ సిబ్బంది సెల్స్ ను నిర్వీర్యం చేస్తున్నారు. పాక్ బాంబుల పీడ విరగడ కావడంతో స్థానికులు సైన్యానికి జేజేలు కొడుతున్నారు. భారత్ మాతాకీ జై అంటూ నినాదాలు చేశారు. పాకిస్తాన్ సామాన్య పౌరులను టార్గెట్ చేస్తూ షెల్లింగ్ చేయడంతో బోర్డర్ గ్రామాల్లోని ప్రజల ఇళ్లు ధ్వంసమయ్యాయి. పెహల్గాం దాడితో సంబంధం ఉన్న ఉగ్రవాదుల కోసం జమ్మూ కాశ్మీర్లో భద్రతా బలగాలు కూంబింగ్ ను వేగవంతం చేశాయి. సాంబా సెక్టార్లో ముగ్గురు అనుమానితుల కోసం ఆర్మీ, జమ్మూ కాశ్మీర్ పోలీసులు గాలిస్తున్నారు. గత వారం రోజుల్లో జమ్మూ కాశ్మీర్లో 2 భారీ ఎన్కౌంటర్లు జరిగాయి. 6 లష్కరే జైషే ఉగ్రవాదులను ఆర్మీ ఖతం చేసింది. మరో 11 మంది ఉగ్రవాదుల కోసం భద్రతా బలగాలు గాలింపు చర్యలు చేపట్టాయి. క్యాచ్ అండ్ హిట్ పేరుతో ఆపరేషన్ చేపట్టారు. ఆర్మీ, సిఆర్పీఎఫ్, జమ్మూ కాశ్మీర్ పోలీసులు జాయింట్ ఆపరేషన్ చేపట్టారు. జమ్మూ కాశ్మీర్ సరిహద్దు ప్రాంతాలపై ప్రత్యేక నిఘా పెట్టారు. సరిహద్దుల్లోని ప్రతి ఇంటిని భద్రతా బలగాలు గాలిస్తున్నాయి. పెహల్గాం దాడిలో పాల్గొన్న ఉగ్రవాదులపై ఇప్పటికే 20 లక్షల రివార్డు ప్రకటించారు. పెహల్గాం అటవీ ప్రాంతంలో కూడా ఉగ్రవాదుల కోసం వేట కొనసాగుతోంది. జమ్మూ కాశ్మీర్ సరిహద్దుల్లో విధులు నిర్వహిస్తున్న భారత జవాన్లకు ప్రశంసల పర్వం కొనసాగుతోంది. ప్రధాని మోదీ, రక్షణ మంత్రి రాజ్నాథ్ తో పాటు పలువురు మంత్రులు సరిహద్దుల్లో పర్యటిస్తున్నారు. సైనికుల్లో మరింత ఉత్సాహాన్ని నింపుతున్నారు. తాంగ్దార్ సెక్టార్లోని కుప్వారాలో పర్యటించారు జమ్మూ కాశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా. తాంగ్దార్ సెక్టార్లో మహిళా జవాన్లు కూడా విధులు నిర్వహిస్తున్నారు. జవాన్ల పోరాట పటిమపై ప్రశంసలు కురిపించారు లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా.